Reddy గారు, దాదాపు ఇప్పుడు క్యాడర్తో లీడర్ అన్నట్టుగా ఒక ఐదారు చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ సమావేశాలు పెడుతోంది. నేరుగా పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జిల్లాలకు సంబంధించి మండల స్థాయి కార్యకర్తల వరకు నేరుగా ఆయన దిశానిర్దేశం చేయనున్నారని. ప్రధానంగా దీనికి వైసీపీ చెప్తున్న కారణం ఏంటంటే, ఒకటి ప్రభుత్వ కార్యకలాపాలు, కార్యక్రమాలు, అలాగే పథకాలు, వీటిపైన విష ప్రచారం చేస్తున్నారు, దుష్ప్రచారం చేస్తున్నారు. ప్రత్యేకంగా టీములు కూడా ఏర్పాటు చేసి ఇంకా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు, ఇంకా టీడీపీ రాబోతుందన్న ఒక నెరేటివ్స్ని బిల్డప్ చేస్తున్నారు. వీటన్నిటిని తిప్పికొట్టాలని ముఖ్యమంత్రి ఒక దిశను నిర్దేశించబోతున్నారు అంటున్నారు వైసీపీ నేతలు.
వెరీ గుడ్ మార్నింగ్ అండి అందరికి.
Good morning, good morning Deepak Reddy.
నాకు ఈ రోజు పొద్దున్నే మంచి జోక్ తో స్టార్ట్ అయింది నా డే. మూడు వేల ఐదు వందల మందిని టీడీపీ రిక్రూట్ చేసి టీ బంకుల దగ్గర నిలబెట్టి చెప్తా ఉంది అని చెప్పి వైసీపీ నవ్వు ఆపుకోలేకపోతున్నారు. ఇక మాకు ఇంకా వేరే పని ఏం లేదా అంటే వైసీపీ కూడా ఈ రోజు అర్థమైపోయింది. ఏ టీ బంకు దగ్గర నిల్చుకున్నా, ఏ మూల నిల్చుకున్నా, ఏడ పది మంది కలిసినా ఏ విధంగా వైసీపీ ప్రభుత్వం మీద ఈ రోజు ఒక ఆ ఒక అపోజిషన్ తో ప్రజలు ఉండారు, ఒక అన్హ్యాపీనెస్ తో ప్రజలు ఉండారు అనేది వారికి అర్థమైంది. సో ఇప్పుడు ఇప్పుడు డ్యామేజ్ కంట్రోల్ మోడ్ లోకి ముఖ్యమంత్రి పోబోతున్నారు ఈ అందరిని పిలిచి అని చెప్పి ఖచ్చితంగా ఈ స్టెప్ బట్టి మనకు అర్థమవుతా ఉంది. ఇన్ని రోజులు ముఖ్యమంత్రి గారు కనీసం ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్ ఇవ్వలేని పరిస్థితిలో ఉండి దాదాపు ఇప్పటికి కూడా డెబ్బై మంది ఎమ్మెల్యేలు నాలుగున్నర సంవత్సరాలైనా ముఖ్యమంత్రి గారిని కలవలేదు అని చెప్పి ఒక ఒక అందరు అనుకుంటుండగా ఈ రోజు ఈ మీటింగులు పెట్టి నెక్స్ట్ లెవెల్ లీడర్షిప్ ని కూడా యాక్టివేట్ చేయాలా అని అంటే వాళ్ళ పరిస్థితి ఏందో వాళ్ళకి అర్థమైంది అని చెప్పి నేను భావిస్తున్నాను. కానీ తిరిగి మళ్ళీ టీడీపీ పైన ఇందరు మందిని పెట్టి తిప్పుతున్నారు, ఇందరు మందిని పెట్టి బ్యాడ్ మౌత్ చేస్తున్నారు. మేము బ్యాడ్ మౌత్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పాదయాత్రలో లోకేష్ గారితో పాటు నేను నడుచున్నాను. ప్రతి దగ్గర ఎక్కడికి పోయినా గానీ ఏదో ఒక సమస్య ప్రజలు చెప్తా ఉండరు, ఏదో ఒక బాధ చెప్తా ఉండరు. జగన్మోహన్ రెడ్డి గారు వారు చేసిన పాదయాత్ర టైంలో భరోసా ఏం కలిగించినారు ప్రజలకి? నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పి. ఇప్పుడు ఇన్ని సమస్యలు దాదాపు ఐదు వేల పైగా రిటర్న్ కంప్లైంట్స్ మాకు వస్తే ఆ సంవత్సరం పీరియడ్ లో మేము అన్ని ఆన్లైన్ పెడతా ఉన్నాము, ఇగో ఈ సమస్యలు అని చెప్పి మేము ప్రతిరోజు మీడియా ముందు తెలుపుతున్నాము. ఒక్క సమస్య కన్నా ఇదిగో మేము చర్య తీసుకుంటున్నాము అని చెప్పి ఈ ప్రభుత్వం చెప్పిందా ఈ ఈ వన్ ఇయర్ లో? అంటే ఎంత నిర్లక్ష్య ధోరణిలో వీళ్ళు ఉండారో మనకు అర్థమవుతా ఉంది. మనం పాత సామెత తిన్నాము, రోమ్ నగరం కాలేటప్పుడు ఆ నీరో చక్రవర్తి ఫిడేల్ వాయించారని. ఈ రోజు అదే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఉందని చెప్పి మనకు అర్థమవుతా ఉంది. సో ముఖ్యమంత్రి గారు కేవలం ఈ ఐదు జోన్లకు పెట్టి ఈ ఐదు మీటింగ్లు కాడర్ కి తో మాట్లాడే దేనికి అని అంటే మళ్ళా వాళ్ళకి వాళ్ళకి ఉత్సాహం పరిచి ఎట్లన్నా ఈ చెడిపోయిన పరిస్థితిని మార్చాలా అని చెప్పి ఒక ప్రయత్నం తప్ప రెండోది లేదు అని చెప్పి నా ఓపెనింగ్ కామెంట్స్ అండి.
అంటే ప్రధానంగా గతంలో కూడా ఆయన కార్యకర్తలతో మీటింగ్ అయ్యారు. ఒక రకంగా ఇప్పుడు మూడు జాబితాల్లో మార్పులు చేర్పులు చేశాము. ఈ యాభై తొమ్మిది మార్పులు చేర్పుల్లో ముప్పై ఏడు మందికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు మేము పెద్దపీట వేశాము. మేము ఈ మార్పులు చేర్పులతో పన్నిన వ్యూహంలో ఏం చేయాలో తెలుగుదేశం పార్టీకి పాలు పావటం లేదని నిన్న వైసీపీ నేతలు మాట్లాడుతున్నారు.
వాళ్ళు అది అదే కదండి వైఎస్ఆర్ పార్టీలో ఉండే గొప్పతనం ఏంటంటే అండి, వాళ్ళ తప్పుని కప్పిపుచ్చుకునే దానికి తిరిగి వేరే వాళ్ళ మీద ఆరోపణలు పెడతారు. సో జగన్మోహన్ రెడ్డి గారికి దాదాపు వన్ ఇయర్ బ్యాకే చంద్రబాబు నాయుడు గారు ఒక ఛాలెంజ్ విసిరినారు. మీరు అంత మంచి ప్రభుత్వం ఇస్తున్నారు, అంత బాగుంది మీ పరిస్థితి అని మీరు అనుకుంటున్నారు కదా, మా సిట్టింగ్ ఎమ్మెల్యేలందరికీ నేను టికెట్లు కన్ఫర్మ్ గా మళ్ళీ ఇవ్వబోతున్నాను, మీరు ఇస్తారని చెప్పి చెప్పగలుగుతారా అని చెప్పి వన్ ఇయర్ ముందే ఒక ఛాలెంజ్ విసిరితే దానికి కనీసం జవాబు కూడా ఇవ్వలేని పరిస్థితిలో వైసీపీ ఉంది. అంటే వన్ ఇయర్ క్రితం నుంచే వాళ్ళ పరిస్థితి వాళ్ళకి తెలుసు. ఎందుకంటే వాళ్ళకి అంత నమ్మకం వాళ్ళ ప్రభుత్వం మీద వాళ్ళ ఎమ్మెల్యేల పైన ఉండుంటే ఆ రోజే ఆ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసి ఎస్ we will do అని చెప్పి అనుండేవాళ్ళు. అని బయట మాత్రము నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అని చెప్పి గంభీరంగా మాట్లాడుతూ అక్కడ ఉండే పరిస్థితి ఈ రోజు. ఇప్పుడు నేను ఒక సింపుల్ ఎగ్జాంపుల్ ఇస్తాను. ఒక ఎమ్మెల్యే బాగలేడు అని అనుకుంటే మీరు పక్క కాన్స్టిట్యున్సీకి పంపిస్తున్నారు. అదే విధంగా ఈ ముఖ్యమంత్రి బాగలేదని ప్రజలు అంటే పక్క రాష్ట్రానికి పంపిస్తారా అండి? అది అయ్యే పనేనా? సో ఒక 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 ఎమ్మెల్యే క్యాండిడేట్ కి ఆ కాన్స్టిట్యుయెన్సీలో అనుబంధము, ఆ విధంగా రిలేషన్షిప్స్ ఉంటాయి. సో ఆయనకి ఆ పట్టు ఉండేది ఒక కాన్స్టిట్యుయెన్సీలో, పక్కదానికి అసలు సంబంధం లేని కాన్స్టిట్యుయెన్సీకి, పట్టు లేని కాన్స్టిట్యుయెన్సీకి పంపిస్తాము అని అంటే ఆడ ఒక కొత్త క్యాండిడేట్ లాగా చూపించాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు అని అంటే ఖచ్చితంగా ఆడ ఇబ్బంది ఉండబట్టే కదా. వీళ్ళ మీద వచ్చిన కరప్షన్ అలిగేషన్స్ అయితే ఏముంది, వీళ్ళు ప్రజల్ని పట్టించుకోలేదనేది ఏముంది, వీళ్ళ సమస్యల మీద అడ్రస్ చేయలేదనేది ఏముంది, వీటి మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు, అది ఫస్ట్ వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయగలగాల, అంతే కదండి.
ఓకే ఓకే
ఇప్పుడు వాళ్ళు ఒప్పుకున్నట్టే కదా ఆ క్యాండిడేట్ అక్కడ ప్రజలు ప్రజల ఆమోదం లేదు అందుకనే పక్కకు పంపిస్తున్నాము.
ఓకే
సో ఇది కప్పిపుచ్చుకునే దానికి మేము ఎవరికో ఇచ్చినాము ఇంకేదో చేసాము అని చెప్పి అదేదో ప్రజల ముందు మభ్య పెట్టే దాని కొరకు తప్ప ఇంక మరొకటి ఉందా అని చెప్పి నేను సూటిగా ఈ రోజు ప్రశ్నిస్తా ఉన్నాను. ఇది యాక్చువల్
అంటే వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు అసలు మార్పులు చేర్పులు లేకుండా గత ఎన్నికల్లో మీరు నూట డెబ్బై ఐదు స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను తిరిగి టికెట్లు ఇస్తారని మీరు సవాల్ను స్వీకరించగలరని అడుగుతున్నారు వెంకటరెడ్డి గారు. Point number one. రెండు, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది జాతీయ స్థాయిలో ఎన్నికలు జరిగితేనే మూడు వందలకు పైగా మార్పులు జరిగాయి. ఇప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ మొత్తం దేశం లెవెల్లో ముప్పై మూడు శాతం ఆ మార్పులు చేయాలన్న ప్లాన్గా ముందుకు వెళ్తుంది. టీడీపీలో గతంలో నేతలను మార్చలేదా? ఎమ్మెల్యే స్థానాల నుంచి ఎంపీ స్థానాలకు మార్చలేదా? అప్పుడు అవినీతి లేదంటే ప్రజల్లో వ్యతిరేకత అనేదే క్రైటీరియా అయ్యిందని అడుగుతున్నారు.
ఇక్కడ మూడు ఆస్పెక్ట్స్ అండి. ఫస్ట్ ఆస్పెక్ట్ వారికి అర్థం కాలేదో లేకపోతే వారి వాక్కు చతురతతో తప్పించుకోవాలని చెప్పి చూస్తున్నారో నాకు తెలీదు. చంద్రబాబు నాయుడు గారు వేసిన విసిరిన ఛాలెంజ్ ఏంది అని అంటే, మా సిట్టింగ్ ఎమ్మెల్యేలకి మేము మళ్ళా టికెట్ ఇస్తున్నాము, అదే విధంగా మీ సిట్టింగ్ ఎమ్మెల్యేలకి మీరు ఇస్తారు అని చెప్పి చెప్ప అనౌన్స్ చేయగలుగుతారా అని చెప్పి వారు ఇసిరిన ఛాలెంజ్ ఏది one more than year back assembly జరిగేటప్పుడు.
ఓకే
సో that means me running sittings correct గా మీరు ప్రభుత్వం రన్ చేస్తా వాళ్ళ మీద కరెక్ట్ గా if they are happy మీరు చేస్తారు అని యాక్సెప్ట్ చేస్తారు.
దీపక్ రెడ్డి గారు జనసేనకి ఏమవట్లేదా వాటిలో సిట్టింగ్ స్థానాల్లో?
సో అంటే అంత రిజెంట్మెంట్ అంత రిజెంట్మెంట్ కాదు, అంత వ్యతిరేకత వీళ్ళ మీద ఉంది అని చెప్పి వన్ ఇయర్ బ్యాకే ఎక్స్పోజ్ చేసేదాని కొరకే ఈ ఛాలెంజ్ విసిరింది. సో ఇప్పుడు దాన్ని కప్పుపుచ్చుకొని మార్పులు చేర్పులు అని చెప్పి మీరు అంటున్నారు. మార్పులు చేర్పులు చేసే దాంతో ఏ విధమైన తప్పు లేదు, కానీ మాకు ఆనాడు నుంచే తెలుసు ఇక్కడ జరిగేది సరిగ్గా లేదు, ప్రజల్లో వ్యతిరేకత ఉంది, ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఉంది. సేమ్ తెలంగాణలో కేసీఆర్ ఎమ్మెల్యేల పైన ఎట్లా వ్యతిరేకత గతంలో ఉందో అదే పరిస్థితిలో ఇక్కడ ఉంది అని చెప్పి ఎక్స్పోజ్ చేసేదానికి అది ఒక ఒక ఛాలెంజ్. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే వైసీపీ వాళ్ళు మీడియా ముందుకు వచ్చి గంభీరంగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అంతా బాగా జరుగుతా ఉంది, రాష్ట్రంలో అసలు ఇబ్బందులే లేవు అనే విధంగా వాళ్ళు ఎక్కువ మాట్లాడేది వాళ్ళు. కానీ ఆ పరిస్థితి గ్రౌండ్ లో లేదు అని చెప్పి మేము చెప్తా ఉన్నాము, కానీ ఇనే పరిస్థితుల్లో లేరు. ఇప్పుడు వెంకటరెడ్డి గారు చాలా అద్భుతంగా చెప్పినారు, వాళ్ళకి ఇంటెలిజెన్స్ ఉందంట, ఈ మూడు వేల ఐదు వందల మంది మాకేం పని బాట లేకుండా మేము ఎత్తుకొని వచ్చి వాళ్ళకి జీతాలు ఇచ్చి తిప్పుతా ఉన్నామంట అన్ని బంకుల దగ్గర. సరే, అంత మీకు ఇంటెలిజెన్స్ తో ఈ కనుక్కున్న సీక్రెట్ పాదయాత్రలో కొన్ని వేల కంప్లైంట్లు వస్తే ఎందుకయ్యా ఒక్క దాని మీద కూడా మీరు యాక్షన్ తీసుకోలేదు అంటే అది ప్రజా సమస్యలు కాదు కదా, మేమేమి చెప్పించింది కాదు కదా, ప్రజలే వచ్చి చెప్తా ఉండరు కదా. అంటే మీకు అక్కడ ఉండే ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ ఆ ఫోటోలు కూడా తీసుకుంటుంటారు, నేను చూసాను నా కళ్ళతో. కానీ ఏ విధమైన యాక్షన్ సంవత్సరం రోజులు కూడా మీకు ఎందుకు తీరలేదు అంటే ప్రజా సమస్యల మీద మీకు ఉండే చిత్తశుద్ధి అది అని చెప్పి మనకు అర్థమవుతా ఉంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ ఏంది అని అంటే మార్పులు చేర్పులు ఎవరైనా చేసుకోవచ్చు, దాంతో ఇష్యూ కాదు. ఇష్యూ ఏంది అని అంటే ఈ పార్టీ చేసిన తప్పులు, ఈ పార్టీ వ్యతిరేకత ఉంది అనే ఫ్యాక్ట్ ని వీళ్ళు కవర్ చేసుకునే విధంగా ముందుకు పోతున్నారు అనేది నేను తెలుపుకుంటున్నానండి.
మేము బలంగా ఉన్నాం కాబట్టి అందరినీ కలుపుకుంటున్నారు.
అంటే పది మంది కలుపుకొని రావాలండి.
మాకు స్ట్రాటజిస్ట్గా మేము సేవలు తీసుకున్న ప్రశాంత్ కిషోర్ని కూడా తిరిగి తెప్పించుకున్నారు. గతంలో ఇదే ప్రశాంత్ కిషోర్ని బీహార్ డెకాయిట్ అన్నారు, బీడీ అన్నారు. కానీ ఇప్పుడేమో అందరినీ దగ్గర చేసుకుని ఎలాగైనా ఓడించాలని ఇంతమంది కలుస్తున్నారంటే మేము బలంగా ఉన్నట్టే కదా, మరి బలహీనంగా ఉన్నామని ఎలా అంటారని అంటున్నారు వెంకటరెడ్డి గారు.
ఇప్పుడు ఈ ఆస్పెక్ట్ కూడా చూడండి అండి, ఎంత అద్భుతంగా మేమేదో ప్రశాంత్ కిషోర్ ని బీహార్ డికాయిట్ అనే మాట ఎంతసేపు దాన్నే వైసీపీ ఫోకస్ చేస్తా వస్తా ఉంది. కానీ మాకు వచ్చిన సమాచారం ఏంది అని అంటే వైఎస్ఆర్ పార్టీ ఇచ్చిన కొన్ని కమిట్మెంట్స్, ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ వారికి ఫుల్ఫిల్ చేయలేదు. అది కాకుండా టీం అంతా ఇంకా వైసీపీతోనే ఉంది, I-PAC team. So I-PAC team ఇప్పుడు హెడ్ చేసే మనిషికి ప్రశాంత్ కిషోర్ మధ్యలో కూడా ఒక డిస్ప్యూట్ రకంగా వీళ్ళు క్రియేట్ చేశారు. సో అందుకని ఆయనకి ఈ రోజు బాధపడతా ఉండడు.
ఇంత వీళ్ళకి పని చేసిన తర్వాత నాకు ఇవ్వాల్సిన కమిట్మెంట్స్ ఫుల్ఫిల్ చేయకుండా ఇప్పుడు మొత్తం టీం అంతా అక్కడే ఉంది, ఈయన సింగిల్ పర్సనే. కానీ ఆ సింగిల్ పర్సన్ కూడా నేను మోసపోయినాను అనే ఒక ఫీలింగ్ వారికి రావటం జరిగింది. అదే విధంగా వీరికి చేసిన ఇంతకు ముందు చేసిన వర్క్ లో ఉండే అన్యాయాలన్నీ ఈ రోజు బయట ఆయన ఆయన రిపెంట్ అవుతా ఉండరు. అన్ని రకాల మాటలు చెప్పి మేము మంచి ప్రభుత్వం ఇస్తాము అని చెప్పి ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని నాశనం చేసినాము. సో ఆ తప్పు సరిదిద్దుకునే దానికి ఇది ఒక అవకాశం రకంగా వారు మాకు ఆఫర్ చేయటం జరిగింది, మీకు అడ్వైజ్ ఇస్తాము అని చెప్పి. సో ఇది నగ్న సత్యం.
ఇది ప్రశాంత్ కిషోర్ మీకు ఆఫర్ చేశాడు సార్ వస్తామని.
రెండోది రెండోది వారే వచ్చి ఆఫర్ చేయటం జరిగింది, మేము పోయి అడగ అడగలేదు.
ఓహో,
ఓకే,
సో ఇప్పుడు చూడండి, కాదు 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 ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇప్పుడు అట్లా కాదు, అట్లా కాదు.
ఫ్రీగానా డబ్బులు కదా సార్? అంటే ఫ్రీగా ఉచితంగానా డబ్బులు కదా సార్?
కురుక్షేత్ర యుద్ధంలో
డబ్బులు
అన్న ఈ ఒక్క మాట కూడా చెప్పన్నా,
కృష్ణుడు ఆర్మీ కాదు కాదు, కృష్ణుడు
డబ్బులుగా చేస్తారు కదా స్ట్రాటజిస్ట్ ఎవరైనా.
ఆయన వచ్చి ఫ్రీగా పనిచేస్తా అన్నాడు తెలుగుదేశానికి మీ దగ్గరకు వచ్చి.
ఆర్మీ అంతా కౌరవులతో ఉండేది. ఇది ఒక్క మాట చెప్పేది కాదు కాదు
కాదు దీపక్ అన్న,
కాదు కాదు, ఆయనకి ఆయన స్వతహాగానే మేము
కురుక్షేత్ర యుద్ధంలో కురుక్షేత్ర
ఆయన అంత
మీతో మీతో పనిచేస్తానని
యుద్ధంలో
అంటే అప్పుడు డబ్బులు తీసుకుని
అన్నారు.
ఒక సెకండ్ ఒక సెకండ్ ఒక్క
ఎవరినే పనిచేస్తానికి వస్తున్నాడు
మీరు మీరు ప్రశాంత్ కిషోర్ సేవలను ఉపయోగించుకొని మీరు కొన్ని కమిట్మెంట్స్ని ఫుల్ఫిల్ చేయలేదు.
సెకండ్ అండి, ఒక సెకండ్
అంటే ఏం కమిట్మెంట్స్ ఫుల్ఫిల్ చేయలేదంటే అది కూడా చెప్పండి, రివీల్ చేయండి
అలాగే ప్రశాంత్ కిషోర్ టీం ఆల్రెడీ మీతోనే ఉంది. ఇప్పుడు రిషి ఎవరైతే లీడ్ చేస్తున్నారో ఐప్యాక్ టీం మీతోనే ఉంది.
సార్. ప్రశాంత్ కిషోర్ గారే స్వయంగా,
రిషికి ప్రశాంత్ కిషోర్ మధ్య కూడా మీరే గ్యాప్ క్రియేట్ చేశారు. ఇది టీడీపీ ఆరోపణలు.
సతీష్ గారు, ప్రశాంత్ కిషోర్ గారే, అది ప్రశాంత్ కిషోర్ గారే స్వయంగా ఆయన చెప్పింది ఏంది, నేను ఈ
దీపక్ రెడ్డి గారు ప్రస్తావించిన రెండు అంశాలు మీకు అడుగుతున్నా.
కాదు కాదు నన్ను నన్ను ఇంటరప్ట్ చేశారండి.
పొలిటికల్ స్ట్రాటజీస్ ఇంకా ఎవరికి నేను ఇవ్వను.
ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ నేను ఒకటే ఒక మాట చెప్పి ముగిస్తాను.
ప్లీజ్ ప్లీజ్ మాట్లాడండి సార్, మాట్లాడండి
యా మాట్లాడండి సార్.
ఇప్పుడు మహాభారతంలో కృష్ణుడు ఆర్మీ అంతా కౌరవులతో ఉండింది, కృష్ణుడు ఒక్కడే పాండవులతో ఉండాడు.
దీపక్ రెడ్డి గారు, ప్లీజ్ ప్రొసీడ్.
సో సేమ్ పరిస్థితి ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ఒక్కడే మాతో ఉండాడు, ఆయన సైన్యం అంతా వైసీపీతోనే ఉంది. సో ఇంకా దాన్ని బట్టి ఒక ఎనాలజీకి రాండి. కానీ ఇంకొక లాస్ట్ మాట ఏంది అని అంటే, వైఎస్ఆర్ పార్టీ గత ఒక సంవత్సరం రోజుల నుంచి మీరు సింగిల్ గా ఎందుకు పోటీ చేయరు, సింగిల్ గా ఎందుకు పోటీ చేయరు అని చెప్పి ప్రతిసారి ఇదే ఛాలెంజ్ విసురుతా వచ్చినారు. మీరు మీరు నిజంగా one seventy five one seventy five గెలిచే పరిస్థితి ఉంటే మేము సింగిల్ గా వస్తే ఏముంది, డబుల్ గా వస్తే ఏముంది, ఏంగా వస్తే ఏముంది. సో ఆ వెనక దాని వెనకాలనే మీలో ఉండే అభద్రతా భావము, మీలో ఉండే భయం ఏందో బయటపడతా ఉంది. రామాయణంలో లాగా రాముడికి ఉడత కూడా సహాయం చేసింది. సో అందుకని ఈ ఈ రాక్షస ప్రభుత్వాన్ని సాగనంపేదానికి అందరూ కలిసి వస్తా ఉండారు ఒకటే దాటి మీదకి అని చెప్పి నేను తెలుపుకుంటూ నా కామెంట్స్ ముగిస్తున్నాను.
రైట్.